హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world twenty eight. ఏంటి కార్డ్బోర్డ్ వేసుకుని వచ్చేసా అనుకుంటున్నారా? ప్రాజెక్ట్ వర్క్ అయితే చేయబోతున్నానండి. ప్రాజెక్ట్ వర్కా? నువ్వేమైనా చిన్నపిల్లవా ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి అని అనుకోవచ్చు. మా పెద్ద వదిన వాళ్ళ అబ్బాయికి అయితే చేసిస్తున్నా అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీజన్స్ ఉంటాయి కదండి, ఆ థీమ్ అయితే చేసి ఇచ్చాను. అండ్ ఇప్పుడు యానిమల్ థీమ్ అనమాట, అంటే జంగిల్ థీమ్లో చేసి ఇవ్వాలి. అందుకోసం అని చెప్పి ఇంకా కార్డ్బోర్డ్ అదంతా అయితే తీసుకున్నాను. నాకు ఒకటి రిఫరెన్స్ పిక్ అయితే పెట్టారనమాట. సో దాంట్లో చూసి అది ఎలా అయితే ఉందో అట్లా షేప్స్ అవన్నీ కట్ చేసుకొని కలర్ షీట్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఇట్లా గమ్ముతో అంటించుకుంటున్నాను. అండ్ యానిమల్స్ వచ్చేసరికి ఏ ఫోర్లో తీపించాం కదండి ప్రింట్. కొన్ని యానిమల్స్ ఇట్లా బయటకు వచ్చేది ఉండే అనమాట. ఏ ఫోర్ అయితే అట్లాగా ఆగదు కదండి, అందుకని చెప్పి ఒక థిన్ షీట్ మీద అంటించి కట్ చేసి ఇంకా నెక్స్ట్ ఇట్లా అంటించాల్సి వచ్చిందనమాట. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అంటుకున్నాయి. ఇది వచ్చేసి నా ఫోర్ అవర్స్ కష్టం అనమాట. ఫోర్ అవర్స్ ఏంటి, ఇంకా ఎక్కువే టైం పట్టింది. చూడ్డానికి అబ్బా సింపుల్గానే ఉంది కదా, వెంటనే చేసేయచ్చు అనుకున్నాను, కానీ చాలా ప్రాసెస్ ఉండే అనమాట. ఆ యానిమల్స్ కట్ చేయడానికే చాలా టైం అయితే పట్టేసింది. చూసారు కదా ఇల్లు అయితే ఎంత ఘోరంగా ఉందో. సో ఇది పంపించేసిన తర్వాత మళ్ళీ నేను ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. సో నా కష్టానికి వచ్చిన రిజల్ట్ అయితే ఇదనమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. అండ్ వదిన వాళ్ళకైతే బాగా నచ్చిందనమాట. సో అంతే అండి, ఇంక ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.